జిఎస్కే సెవెంటీ ఫైవ్ టీవీ న్యూస్కి స్వాగతం పెద్దమతల్లి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ వేడుకలకు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్రా సత్యనారాయణరావు హన్మకొండ జిల్లా షాయంపేట మండలం కొప్పుల గ్రామంలో పెద్దమతల్లి విగ్రహ ప్రతిష్టా మహోత్సవం డప్పు చప్పుళ్లతో ఘనంగా జరిగింది ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు ఆలయ కమిటీ నిర్వాహకులు కాంగ్రెస్ నేతలు ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన ఎమ్మెల్యే జిఎస్ఆర్ పెద్దమ్మ తల్లి వారి ఆశీషులు దీవెనలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్న ఎమ్మెల్యే కొప్పుల గ్రామంలో పెద్దమ్మ తల్లి ఆలయ నిర్మాణానికి గ్రామస్తులు ముందుకు రావడం అభినందనీయం మంజూరు ఇవ్వడం జరిగింది దీనికి సహకరించినటువంటి దాతలకు నిర్వాహ కమిటీకి ఈ ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి గ్రామ పెద్దలు అదేవిధంగా మహిళా సోదరు మళ్ళు ముద్ర కమిటీ సభ్యులు నిర్వాహ కమిటీకి సోదరి సోదరు మళ్ళకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ తల్లి ఆశిస్తులు కురుపుల గ్రామం శానిపేట మండలం భూపాల పెరిగిన ఏ ప్రజలపై ఉండాలని తల్లి ఆశీస్సులతో మరి దినదిన అభివృద్ధి చెందే విధంగా మరి ఉండాలని కోరుతూ ముఖ్యంగా మంచి దేవాలయం నిర్మించుకున్నాం ఈ దేవాలయానికి కూడా ఒక పూజ అని ఉండాలి ఈరోజు మనకు దానికి నిర్వహణ ఖర్చు కావాలి ఖర్చు కావాలంటే రోజు మనము గుడి కట్టుడకేతు ప్రతిష్ట చేసుకోవడం దీప నైవేద్యం దాన్ని ఈరోజు ప్రాణ ప్రతిష్ట చేశాం ప్రాణ ప్రతిష్ట చేసిన తర్వాత ఈరోజు మనము ఈ యొక్క కార్యక్రమం చేశాం ప్రాణ ప్రతిష్ట చేసిన తర్వాత మనం రోజు స్నానం చేసి టిఫిన్ చేసి భోజనం ఏ రకంగా చేస్తాము తల్లి కూడా స్నానం చేయించి అభిషేకం చేసి మనం వండుకునే వంటలో కనీసం ప్రసాద నైవేద్యంలో ఈరోజు నిర్వాహకంకి కుక్కల గ్రామస్తులు ఒక ముదురాది కులస్తులనే కాదు ఆ తల్లి సప్పట వర్గాన్ని తల్లి ఆశిస్తూ ప్రతి ఒక్కరు వారానికి ఒకసారి రోజుకొక్కసారి మొక్కుకొని మీరు మండినటువంటి వంట మొదలు అమ్మవారికి పెట్టి నైవేద్యం ఇచ్చి రోజు మడిగట్టుకొని பூஜ்ய தேஸ்கனி இந்திய போய் நீனம் செய்து விதம்ங்க பிரதி உத்தயம் ఉండறன்னு இந்த సందర్భரన్ని தெரிஞ்சிட்டோம்